రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కౌటాల మండలం కనికి గ్రామంలో శ్రీనివాస్ గౌడ్ గారి మిరప తోటలో ఉన్నాం.
కనికి గ్రామ పంచాయతీ.
అతను ఇంతకుముందు చాలా రకాల మందులు వాడాడు. అక్కడ ఇక్కడ తిరిగి కొడితే ఏవి సెట్ కాలేదు. ఆయన వచ్చి మన కౌటాల శ్రీ శాంభవి ట్రేడర్స్ షాప్కు రావడం జరిగింది. నా పాత పరిచయాలతోని వచ్చి ఇట్లా సంగతి అన్న చెప్తే అన్న అని నేను వచ్చి చేనుకొచ్చి చూడడం జరిగింది. చూసి ఫస్ట్ మాట చెప్పింది, నేను ఒక 3 స్ప్రేలు నా దగ్గర కంటిన్యూ వాడిన తర్వాత నీ తోట ఎట్లుంటుందో చూడు అని చెప్పడం జరిగింది. ఆయన అదేవిధంగా సీదా మన 3 స్ప్రేలు మన దగ్గర వాడడం జరిగింది. మనం ప్రతిసారి వచ్చి తోటని ఒకసారి పరీక్షించి మందు వేయడం జరిగింది. ఇచ్చినప్పుడు ఇప్పుడు తోట చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందో. ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఈ చెట్టు మొత్తం మామూలు ఎంత అంటే మొత్తం త్రిప్స్తోని చిన్నగా అసలు తోట ఏమీ లేకుండే. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు చూడండి తోట ఎంత బ్రహ్మాండంగా కనబడుతుంది తోట. సార్ మొత్తం చూడండి ఏ విధంగా ఉందో తోట. ఇప్పుడు మనం ఈ తోట ఎట్లా వచ్చింది ఏం కథ ఒకసారి రైతుని అడిగి మనం తెలుసుకుందాం. అన్న, నా దగ్గర రాకముందు ఎట్లుండే అన్న నీ తోట?
రాకముందు మొత్తం ఈ తోటంతా అది మన ఫేన్ వచ్చి మొత్తం ఖరాబ్ అయ్యిండే. అన్న మన పాత పరిచయాలతోటి అన్న దగ్గరకు 3 సార్లు ప్రేలకు పోవడైంది. మూడు ఫ్రేలు వాడినాక తోట ఇప్పుడు సెట్ అయింది. మాకు సంతోషమే.
అంతకుముందు నేను వచ్చినప్పుడు ఫస్ట్ మాట ఏం చెప్పినా?
ఒక 2-3 ఫ్రేలకు మన వచ్చి చూసిన కొద్దీ నీకు మందులు ఇస్తా అన్నాడు. వాళ్ళ షాపుకు వెళ్ళడం జరిగింది ప్రతిసారి. ఇది మూడో స్ప్రే. మన ఇప్పటికైతే మన తోట సెట్ అయింది. మాకు ఇక సంతోషమే.
అదండి, ఇంతకుముందు చాలా రకాలు అక్కడ ఇక్కడ తెచ్చి కొట్టిండు. అట్లా ఇట్లా కొడితే అది ఏ సెట్ అవ్వలేదు. మన దగ్గరికి వచ్చి కొట్టుతోని నేను ప్రతిసారి వచ్చి అబ్జర్వేషన్లో వచ్చి తోటను చూసి పలానా దానికి పలానా మందు కొట్టాలని నేను ప్రతిసారి నాకు గైడెన్స్లో చేసిండు. ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా వచ్చిన తోట.